నెల్లూరు సిటీ నియోజకవర్గం 51వ డివిజన్లోని పలు ప్రాంతాల్లో నేడు టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి, టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణకు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేతంరెడ్డి వినోద్ రెడ్డి మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ఓవైపు బుట్టల అల్లికను ఆర్థిక వనరుగా చేసుకున్న మేదర కులస్తులు, మరొక వైపు సామాజికంగా వెనుకబడిన నక్కలవారు ఉన్నారని అన్నారు. కోవిడ్ సమయంలో అనేక వ్యాపారస్తులు ఏ రకంగా అయితే నెల్లూరు నగరంలో ఈ వైసీపీ నేతల చేష్టల వల్ల ఇబ్బంది పడ్డారో, మేదర వృత్తిలో ఉండే ఈ చిరు వ్యాపారులు కూడా అవే ఇబ్బందులు ఎదుర్కొన్నారని అన్నారు. కొన్ని కుటుంబాలు ఇప్పటికీ అప్పటికీ కష్టాల నుండి బయటపడలేదని, ప్రభుత్వ ఆర్థిక చేయూత కానీ సబ్సిడీ రుణాలు కానీ లేవని అన్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గం 51వ డివిజన్లోని పలు ప్రాంతాల్లో నేడు టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి, టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణకు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేతంరెడ్డి వినోద్ రెడ్డి మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ఓవైపు బుట్టల అల్లికను ఆర్థిక వనరుగా చేసుకున్న మేదర కులస్తులు, మరొక వైపు సామాజికంగా వెనుకబడిన నక్కలవారు ఉన్నారని అన్నారు. కోవిడ్ సమయంలో అనేక వ్యాపారస్తులు ఏ రకంగా అయితే నెల్లూరు నగరంలో ఈ వైసీపీ నేతల చేష్టల వల్ల ఇబ్బంది పడ్డారో, మేదర వృత్తిలో ఉండే ఈ చిరు వ్యాపారులు కూడా అవే ఇబ్బందులు ఎదుర్కొన్నారని అన్నారు. కొన్ని కుటుంబాలు ఇప్పటికీ అప్పటికీ కష్టాల నుండి బయటపడలేదని, ప్రభుత్వ ఆర్థిక చేయూత కానీ సబ్సిడీ రుణాలు కానీ లేవని అన్నారు.